హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Padmas ప్రోడక్ట్స్లో A new product వచ్చినా కూడా అది 100కి 1,00,000% సక్సెస్ అనేది మీ అందరికీ తెలుసు కదండి. ఎందుకంటే న్యాచురల్, నో కెమికల్స్ తోటి మనం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా వాడుకునే విధంగా మనం ఏ ప్రోడక్ట్ అయినా మీ ముందుకు తీసుకొచ్చి మీకు అందిస్తున్నాం కాబట్టి ఇది మీకు ఫుల్ రిజల్ట్ అనేది రావటం జరుగుతుంది కదా. ఇవి ఏంటా అని చూస్తున్నారా? లిప్ సీరం అండి. దొండపండు లాంటి ఎర్రటి పెదవులు కావాలని, అమ్మాయిల అందాన్ని రెట్టింపు చేయాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది కదా. లిప్ సీరం బాటిల్ అనేది ఇంతకుముందు మీకు ఉండే కలర్ వేరండి. ఇదిగో చూసారా, బ్లూ కలర్ అండి. ఇది ఎందుకో చాలామంది ఆ కలర్ వద్దు మేడం అన్నారు. మీ కంటికి కనిపిస్తూ ఇలా వైట్ బాటిల్ అనుకోండి, మీకు లోపల ఉండే సీరం కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. డీసెంట్గా కూడా ఉందండి. అందుకే ఈ బాటిల్ మార్చడం అనేది మీకు చెప్పాలి కాబట్టి, మేడం మాకు ఆ కలర్ పంపించకుండా ఈ కలర్ పంపించారేంటి అని అంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. బాటిల్ మారిందండి. సీరం అయితే ఇంకా కొంచెం మెరుగ్గా పెదవుల సీరం అండి, లిప్ సీరం అంటారు. ఇది చాలా బాగా తయారు చేశాము. మీకు దొండ పండుల్లాంటి పెదవులు కావాలి అంటే ఈ సీరం తోటి మీరు మెరిసిపోతాయండి మీ పెదాలు. మీరు ఒక్క చిరునవ్వు నవ్వితే పక్కకి తిప్పుకున్న తలకాయ కూడా మీకు మళ్ళీ ఇటు తిరిగి, అబ్బా వీళ్ళు పెదవులకి ఏం పెట్టారు, ఇంత అందంగా ఉన్నాయి, మెరిసిపోతూ ఇంత షైనింగ్తో అని మీ వైపే చూస్తారండి ప్రతి ఒక్కరు కూడా. పలకరించకుండా వెళ్ళేవాళ్ళు కూడా వెనక్కి తిరిగి మిమ్మల్ని పలకరిస్తారనమాట. అంత బాగా మీ పెదవులు ఎదుటివారిని ఆకట్టుకుంటాయి. అలాగే దొండ పండుల్లాగా మీకు పింక్ షేడ్లో వస్తాయండి. ఎట్లాంటి కర్రీ రకం పెదవులైనా సరే మీకు మంచిగా మారిపోతాయి. లైఫ్లో ఒక్కసారైనా సరే ఒక్క బాటిల్ వాడితే చాలండి ప్రతి ఒక్కరు కూడా. మీ పెదవులకున్న ఏమన్నా డ్యామేజెస్ ఉన్నా కూడా, పగిలినట్టు పొలుసులు వస్తున్నట్టు, కొంతమందికి ఆ పొలుసులు లాగితే రక్తం వస్తుందన్నమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా మాకు పెదవులు బాగలేవు, బయటికి వెళ్ళేటప్పుడు కర్చీఫ్ అడ్డం పెట్టుకుంటున్నాము, చేతులు అడ్డం పెట్టుకుంటున్నాము ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇక ప్రాబ్లం అనేదే లేకుండా చక్కగా బయటికి వెళ్తే ఎదుటి వాళ్ళు నవ్వకపోయినా కూడా మీరే నవ్వేస్తారనమాట ముందు వాళ్ళని చూసి. ఎందుకంటే మీ పెదవులు అంత అందంగా ఉంటాయి కాబట్టి మీరు నవ్వితే ఆటోమేటిక్గా ఎలాంటి నవ్వకుండా ముచ్చు ముఖంతో వెళ్తూ ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు కూడా తిరిగి మిమ్మల్ని చూసి ఒక చిరునవ్వు నవ్వి వెళ్తారండి. ఎదుటి వాళ్ళని హలో హలో ఎలా ఉన్నారండి అని పలకరించపడలేదండి. మన అందమైన పెదవులతో ఒక్క చిరునవ్వు స్మైల్ ఇస్తే చాలండి, ఎదుటి వాళ్ళు ఇట్టే మనకి ఇంప్రెస్ అవుతారనమాట. అదండి ఈ లిప్ సీరం గురించి. మంచిదండి, నో కెమికల్ అండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చక్కగా మీరు పెట్టుకొని మీరు అందమైన పెదవుల్ని మీ సొంతం చేసుకోవచ్చు. మీకు పెదవులకి ఎలాంటి డ్యామేజెస్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత నల్లగా ఉన్నా, చుట్టలు సిగరెట్లు తాగేవాళ్ళైనా సరే, జెంట్స్, లేడీస్, పిల్లలు ప్రతి ఒక్కరూ అండి. హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా మీరు ఒక బాటిల్ ఇచ్చి పంపచ్చు. చూస్తున్నారు కదా, నాకు ఈ బ్లూ కలరు కొంచెం మొద్దుగా, మొరటగా, బండగా అనిపించిందండి. అందులో ఉండే సీరం కూడా కనిపించట్లేదు పాపం కొనుక్కున్న వాళ్ళు అందులో ఏ కలర్లో ఉంది ఏంటి అనేది. అందుకే మీ ముందుకి కొత్త బాటిల్తో ఇంకొంచెం మెరుగ్గా మంచి లిప్ సీరం తీసుకొచ్చానండి. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మీకు లిప్ సీరం కావాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు 365 రోజులు ఇవి అవైలబుల్గా ఉంటాయండి. ఒకే ఒక్క బాటిల్ వాడుకొని అందమైన పెదవులు మీ సొంతం చేసుకోండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.